ఏంటి భోంచేవా?
బయట తినొచ్చా?
ఎక్కడ తిన్నా?
నా క్లాస్మేట్ ఒకడు కలిశాడు.
వాళ్ళింట్లో తినొచ్చావా?
కాదు, నేను వాడు ఇంకో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాం, అక్కడ తినేసి వచ్చాం.
మరిప్పుడు నీకోసం రైస్ చేసా, అది ఇప్పుడేం చేయాలి?
ఓ పని చేయి, ఇప్పుడు పులిహార చేయి, రేపు మార్నింగ్ నువ్వే తిను.
ఏంటి వెటకారమా?
కాదు, చిల్లీ కారం చిన్న చిన్న ముక్కలు కోసి పల్లీలేస్తే సూపర్గా ఉంటుంది.
ఇలాంటి పంచులేస్తే నాకు కాలిద్ది చెప్తున్నా.
కాలుతుందా?
రే సచ్చినోడా, నిన్ను!